సంసారం గుట్టు రోగం రట్టు అని మన పెద్దలన్నారు.
అమ్మా,
యాదమ్మా ఇట్రా.
ఎలాంటి వ్యాధికైనా వెంటనే వైద్యం తీసుకోవాలి.
ఏంటి
మా ఆయన మొబైల్లో చూసిండు, నీకు TB అనుకుంటా.
టీబీయా?
बाबा मेरे को TB है क्या?
టీబీనా?
టీబీనా?
యాదమ్మా, ఓ యాదమ్మా, డ్యూటీకి టైం అవుతాందిలే.
నిజంగానే నాకు TB వచ్చిందంటావా? అందరు నన్ను అసహించుకుంటారా? దవాఖానకు పోతా.
TB భయం వలన నయమవదు, చికిత్స వల్లనే నయమవుతుంది.
TB అనే ప్రాణాంతక అంటువ్యాధి మధుమేహ వ్యాధిగ్రస్తులకు, అధిక ధూమపానము, అధిక మద్య వ్యసనము, అక్రమ మాదక ద్రవ్యాల వినియోగము, అపరిశుద్ధమైన కలుషితమైన వాతావరణంలో ఉండటం వలన వస్తుంది.
డాక్టర్ గారు, TB వ్యాధి యొక్క లక్షణాలు చెప్పగలరా?
TB, కరోనా రెండిటికి ఒకే వ్యాధి లక్షణాలుంటాయమ్మా. రెండిట్లోనూ విపరీతమైన దగ్గు ఉంటుంది. అయితే టీబీని దాచుకోకూడదమ్మా. టీబీని దాచుకోవడం వలన అది వేరే వాళ్ళకు వ్యాపించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక వైద్యం ఒక్కటే దాని మార్గము, చికిత్స చేయించుకోవాలి. ప్రభుత్వం నుంచి ఉచితంగా వైద్యంతో పాటు పౌష్టికాహారానికి నెలకు 500 రూపాయలు TB వ్యాధిగ్రస్తునికి ప్రభుత్వం ఇస్తుందమ్మా. దానిని వినియోగించుకోవాలి. చాలా ప్రారంభ దశలో ఉంది గనక మీరేం వరీ కావాల్సిన అవసరం లేదు.
అలాగే అయ్యా.